Welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన ఆదోని మార్కెట్లో హెవీ బిగ్ సైజులతో మంచి దిట్టంగా కనిపిస్తున్నటువంటి, అలానే మంచి గోధుమ పూల వరుసలతో కనిపిస్తున్నటువంటి దేశపు సీమ ఎద్దులైతే మీరు ఇక్కడ చూస్తున్నారు. మరి చూస్తున్నారు కదా దాదాపు. నమస్కారం అండి, మీ పేరునా?
నమస్కారం అన్న. నా పేరు చాంద్ భాష అన్న.
చాంద్ బాషి. ఎన్ని జతలు వచ్చినాయన్నా మీకు సంబంధించి ఈ వారము?
నాలుగు జతలు తెచ్చినాము ఇంటికి.
నాలుగు జతలు, మొత్తం దేశ ఎద్దులేనా? మరి కనిపిస్తున్నటువంటి ఏమైనా పళ్ళు వరుసలో ఉన్నాయా?
ఇవన్నా కడాలు మలుపులన్నా వేస్తున్నాయి నిన్న మొన్న.
మలుపులతో ఉన్నాయి. మంచి దిట్టంగా గోధుమ పూల రంగులో ఉన్నాయి కదా. ఏం చెప్తున్నారు ఇవి కాడి రేటు?
ఇవేనా ఒకటి తొంభై చెప్పినామన్నా.
ఈ కాడి ఒకటి తొంభై ఫ్రెండ్స్. మరి వన్ లాక్ నైంటీ థౌసండ్, లక్ష తొంభై వేలకు చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తుంది కదా మనకు. ఇవి కూడా పళ్ళ వరుసలో ఉన్నాయా?
ఆరు పళ్ళు.
రెండు కూడా ఆర్ఆర్ పళ్ళలో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటును?
ఒకటి తొంభై.
ఒకటి తొంభై, వన్ లాక్ నైంటీ థౌసండ్, లక్ష తొంభై వేలుగా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తుంది మనకు. ఈ కాడి కూడా సపరేట్. ఇది కూడా ఏమన్నా పళ్ళు వరుస?
అది కానీ అవి నాలుగు పళ్ళు.
ఇవి రెండు కూడా నాలుగు పళ్ళు. కాడి రేటు ఒకటి అరవై ఐదు, one lakh sixty five thousand.
ఒకటి అరవై ఐదు.
ఈ విధంగా కనిపిస్తున్నాయి మూడు జతలు గాను. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కందనాతి.
కందనాతి వాసెస్లు, మన ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మూడు జతలు గిలాలు భరోసా బాగున్నాయా?
కట్టుకున్నాక డబ్బులు.
అంతే అంటారా? ఎవరైనా లొకేషన్ నేరుగా ఇంటికాడికి వస్తే కూడా
ఇంటి కాటికి వస్తే కానీ కట్టి చూపించి ఇస్తాం,
పనితీరు చూసినా కూడా మాట్లాడుకోవచ్చు
బరాస్
డబ్బులు ఇవ్వచ్చు.
అంత.
అంటే గ్యారెంటీ అన్న. మన ఎద్దులు అన్ని బరాస్ అంటే గ్యారెంటీ ఉన్న ఎద్దులు. వాళ్ళ ఇంటికి ఈడ ధైర్యం లేకుండా ఇంటికాడ వచ్చి కానీ కట్టి చూసుకొని కానీ కొనచ్చు.
అదే చూస్తుంటారు కదా, కొనొచ్చు. ఏ జత అయినా కానీ,
ఇంటికాడ అయితే ఏమని చూసుకుని బెండి కట్టుకుని గెలిం కట్టుకుని కట్టుకొని చూసుకుని నాలుగు జతల్లో ఇంటికాడ ఇంక మూడు జతలవే.
ఏ జత అయినా కానీ నాలుగు జతల్లో. రైట్. ఆహాహా.
నువ్వు యావన కానీ తక్కువ దుడ్లువే.
మరి రేట్లు ఏం ఫిక్స్ మాట్లాడుకోవచ్చు కదా అటు ఇటు.
నువ్వు ఓ మాట్లాడచ్చు.
అదే అదే అదే.
బేరం బేరమే చెప్పామే. వాళ్ళ రేటుకు నచ్చితే కొనచ్చు, లేకుంటలేదు.
రైట్. మీ నెంబర్ చెప్పండి నాకు.
Six three zero one seven zero two three five three.
Six three zero one seven zero two three last five three. Right.
కొంచెం కన్నడలో కూడా చెప్పండి అప్ప, కొంచెం ఎక్కువ అడుగుతున్నారు.
అవునవునా? ఉదయతిగాలో యజమాని ಬೇಕಂದ್ರೆ ఫోన్ నెంబర్ ఉంది కదా, కాంటాక్ట్ చేసి మాట్లాడండి. మరి మన కందనాతి వాసెస్లో ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఎలాగే వీటి వెనక భాగాలు ఈ విధంగా కనిపిస్తున్నాయి. The biggest Adoni cattle market twenty twenty four, రెండు వేల ఇరవై నాలుగులో జరుగుతున్నటువంటి, అలానే మరి పదహారవ తేదీ రెండవ నెల రెండు వేల ఇరవై మూడు. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. రైట్.